హలో అందరికీ, welcome back to our channel D V S S Telugu follow your tradition. ఈరోజు స్పెషల్ క్క్షీరాన్నం లేదా పరమాన్నం అని అంటారు. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి స్పెషల్ ఇట్లా క్క్షీరాన్నం చేసిన చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళు చేసుకుంటారని. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా క్షీరాన్నాన్ని మనం ఏ కప్తో వండుకుంటున్నామో అదే కప్తో మూడు వంతుల బియ్యంని తీసుకోవాలి. ఒక వంతు పెసరపప్పుని తీసుకొని బియ్యంని పక్కన పెట్టి ఈ పెసరపప్పుని ఇలా చక్కగా రోస్ట్ చేసుకొని ఫ్రై అయ్యేంత వరకు, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అండ్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని ఆ గిన్నెలో మనం ఏ కప్తో తీసుకున్నామో బియ్యము అదే కప్తో నాలుగు కప్పుల పాలను వేసుకోవాలి. ఈ పాలను వేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళని వేసుకోండి పాలల్లో. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఈ పాలు అనేవి చక్కగా బాయిల్ అయ్యి మరిగి రెండు పొంగులు అనేది బాగా రావాలి మనకి. ఆలోపు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పెసరపప్పు బియ్యము మొత్తం కలిపి ఒక కప్ అవుతుంది. ఆ బియ్యము రోస్టెడ్ పెసరపప్పుని ఇలా నీళ్ళల్లో కడిగి చక్కగా మంచి నీళ్ళల్లో నానపెట్టుకోండి, పక్కన పెట్టేసుకోండి. అది మనకి ఈలోపు పాలు అనేవి చక్కగా బాయిల్ అవుతూ ఉంటాయి. మధ్యలో ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టకుండా ఉంటుంది. సో పాలు బాగా మరిగిన తర్వాత మనం నానపెట్టుకున్న ఈ బియ్యము పెసరపప్పు ఉన్నాయి కదా, అవి ఇక్కడ చూపిస్తున్నట్టుగా పాలల్లో వేసేసుకోవాలి, మరుగుతున్న పాలల్లో. అండ్ ఇలా మనం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి చక్కగా ఈ రైస్ పెసరపప్పు అన్నది ఆ పాలల్లోనే ఉడికిపోవాలి మొత్తము. మధ్య మధ్యలో మనం ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మళ్ళీ అడుగు పడుతుంది. సో చక్కగా ఈ పాలల్లో బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా మనకి రైస్ కుక్ అయిందా లేదా అన్నది ఇక్కడ ఇలా చూసుకోవాలి. వన్స్ రైస్ కుక్ అయిపోయిన తర్వాత మనం తీసుకున్న కప్తోనే ఒకటిన్నర కప్పు బెల్లాన్ని వేసుకోవాలి, ఇలా ముక్కలుగా చేసుకున్నది. ఈ బెల్లం వేసిన తర్వాత కూడా మొత్తం బాగా కలుపుకోండి. అండ్ వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అలానే వన్ ఫోర్త్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇక్కడ ఎక్కువ మనం ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగి ఆ స్వీట్నెస్ అనేది బాగా పడుతుంది. అండ్ దగ్గరికి అయిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ఇలా వస్తుంది. అండ్ ఇలా వస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీని తర్వాత స్టవ్ మీద ఇంకొక పాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. అందులో వన్ టీ స్పూన్ కాజు, వన్ టీ స్పూన్ బాదం, అలానే వన్ టీ స్పూన్ కిస్మిస్ని వేస్తున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అండ్ ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న క్షీరాన్నంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని డైరెక్ట్గా వేసేసుకోవడమే. ఇలా వేసుకొని జస్ట్ మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ అనేది మొత్తం రైస్కి పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి మొత్తం ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవటమే.
చాలామందికి తెలిసే ఉంటుంది ఈ క్షీరాన్నాన్ని ఎలా చేసుకోవాలి అన్నది, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని వీడియో చేసి పెట్టాము. అండ్ అంతేకాకుండా ఈరోజు రథసప్తమి స్పెషల్గా సూర్య భగవానుడికి పరమాన్నం చేసి పూజ చేసుకుంటారు. అందుకని చెప్పి మేము ఇంట్లో చేసుకున్నాము, దాన్నే వీడియో చేసి పెట్టాను. ఇక్కడ మా ఇంట్లో చేసుకున్న రథసప్తమి పూజ అన్నది చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. సో మేము ఎవ్రీడే పూజ చేసుకుంటాము, బట్ ఈరోజు రథసప్తమి స్పెషల్ కింద సూర్యుడికి హారతి ఇచ్చి పరమాన్నాన్ని పెట్టి పూజ చేస్తాం కాబట్టి చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. క్లిప్పింగ్తో పాటు ఒక స్పెషల్ క్లిప్పింగ్ అనేది చిన్నది యాడ్ చేశాను, నెక్స్ట్ వస్తుంది. మా ఇంటికి రోజు మూడు ఉడతలు అతిథులుగా వస్తాయి, అందులో డిఫరెంట్ టైమ్స్లో వస్తాయి. వాటి కోసం డైలీ మేము కాజు పెడతాము ఆ ప్లేట్లో. మేము ఎక్కడికైనా అర్జెంటుగా ఇంట్లో ఎవరు లేకుండా వెళ్ళేటట్టయితే ఆ ప్లేట్లో కాజు పెట్టేసి వెళ్తాము, ఈవినింగ్ వచ్చేసరికి కూడా ఉండవు. సో మంచిగా నీళ్లు తాగి వెళ్ళిపోతాయి. ఆ చిన్న క్లిప్పింగ్ యాడ్ చేసా. ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.